Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడెలు ఇవి రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇంకా రెండు పళ్ళు కూడా పూర్తిగా వేయలేదు. సో ఒక్కొక్క పన్ను వేసిందంట. ఇంకా రెండు పళ్ళకు కూడా పూర్తిగా రాని కోడెలు ఇవి. సైజు మాత్రం 54 అంగుళాలు ఉన్నాయి. కర్నూలు జిల్లా కోడుమూరు తాలూకా కోడుమూరు మండలం చిల్లబండ నుంచి రైతు రంగన్న గారు పంపించారు. సో ఎవరికైనా ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్న కోడలు ఇవి. సో వ్యవసాయ పనులకు కావాల్సిన వారు ఎవరైనా ఉంటే రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీ దగ్గర కూడా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి 1,15,000 చెప్పారు. 1,15,000. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.